రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. నిన్న మార్నింగ్ ఒక వీడియో చేస్తాం మనం. ఈ దేవాదాయ శాఖ మనకు నవంబర్ 18వ తారీఖున ఒక నోటిఫికేషన్ ని విడుదల చేసింది. అది నవంబర్ 19వ తారీఖున మనకు పత్రికల్లో వచ్చేసింది. ఈ నవంబర్ 19వ తారీఖున మనకు పత్రికల్లో వచ్చిన ఆ నోటిఫికేషన్ యొక్క వివరాలు నేను ఈరోజు వీడియోలో చెప్తానని చెప్పాను మీకు. సో ఆ వివరాలను ఈ వీడియోలో మీకు నేను వివరించబోతున్నాను. ఒకసారి ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. మొత్తం వినండి. విన్న తర్వాత మీరు దేనికి ఎలిజిబుల్ అయితే దానికి ఉపయోగించుకోండి, ఎలిజిబుల్ కాకపోతే వదిలేసేయండి. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే మొత్తము 9 రకాల ఉద్యోగాలు ఫిలప్ చేస్తుంది దేవాదాయ ధర్మాదాయ శాఖ. ఈ 9 రకాల ఉద్యోగాలలో 340 ఉద్యోగాలు, 9 రకాలు. ఆ 9 రకాల్లో మొత్తం కలిపి 340 ఉద్యోగాలను ఏపీపీఎస్సి సారీ ఎవరు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏం చేస్తుంది, ఫిలప్ చేస్తుంది. ఈ 9 రకాల ఉద్యోగాలకు ఏజ్ లిమిట్ వచ్చేసి ఎంత ఉంటుంది అది అంటే 31/10/2025 నాటికి 18 నుంచి 38 సంవత్సరాల మధ్య ఉండాలి. ఒకవేళ ఆల్రెడీ ఎవరైనా కానీ దేవాదాయ ధర్మాదాయ శాఖలో అవుట్ సోర్సింగ్ సిబ్బందిగా పనిచేస్తూ ఉంటే వాళ్లకు మాత్రం ఎగ్జామ్షన్ ఎంతవరకు ఉంటుంది, 45 సంవత్సరాల వరకు వాళ్ళు రాసుకోవచ్చు. ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళ అవుట్ సోర్సింగ్ సిబ్బందిగా పనిచేస్తున్న వాళ్ళకేమో 45 ఇయర్స్, ఫ్రెష్ క్యాండిడేట్స్కి ఏమో 38 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇక వేతనాలు ఇవన్నీ కూడా ఉద్యోగాన్ని బట్టి ఉంటాయి. మొత్తము 9 రకాల ఉద్యోగాలు, 340, మొత్తం 9 రకాలు 340 ఉద్యోగాలు. ఆ 9 రకాలు నేను చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఒక్కొక్క రకంలో ఎన్ని ఉద్యోగాలు ఫిలప్ చేస్తారో కూడా చెప్తాను మీకు ఒకసారి చూడండి ఒకసారి. మొదటిది వేద పారాయణులు. వేద పారాయణులు. ఈ వేద పారాయణులు అంటే ఏంటి అసలు అర్థం ఏంటంటే, ఏదైనా కానీ సామవేదం కానీ, అథర్వణ వేదం కానీ, యజుర్వేదం కానీ, ఇక్కడ మనకు నోటిఫికేషన్ ఈ మూడే చూపించారు. సామవేదం, అథర్వణ వేదం, యజుర్వేదం.
ఈ మూడు రకాల వేదాలలో వాళ్ళకు పాండిత్యాన్ని బేస్ చేసుకొని ఎవరైతే సామవేదంలో, అథర్వ వేదంలో, యజుర్వేదంలో పాండిత్యం ఉంటే వాళ్ళకి ఈ వేద పారాయణలుగా తీసుకుంటారంట. మొత్తము ఈ మూడు రకాల వేదాలలో పాండిత్యం ఉన్న పండితులని 14 మందిని ఫిలప్ చేయబోతున్నారు. 14 మంది. ఇక రెండో రకం ఉద్యోగం ఏంటంటే ఇతర ధార్మిక విభాగాలు. ఇతర ధార్మిక విభాగాలు. ఈ ఇతర ధార్మిక విభాగాలు చాలా ఉన్నాయి. సుమారుగా ఎన్ని ఉన్నాయి ఇతర ధార్మిక విభాగాలు? ఓ చాలా ఉన్నాయి. సో వీటిలో ఉపనిషత్తులు తెలిసిన వాళ్ళు, వాయుస్తుత పారాయణదారు, శ్రీభాష్యం నుండి శ్రీభాష్యం పారాయణదారు, దివ్య ప్రబంధ పారాయణదారు, రామాయణ పారాయణదారు, సప్తసతి పారాయణదారు, మహాన్యాస పారాయణదారు, మూల మంత్ర పారాయణదారు, మహారుద్ర పారాయణదారు, చండీ సప్తసతి పారాయణదారు, చండీ పారాయణదారు, రుద్రహోమం కళ్యాణం, రుద్రహోమం అంటే కళ్యాణం పారాయణదారు. ఇట్లా మొత్తము 1, 2, 3, 6, 8, 10, 12 రకాలు ఉన్నాయి ఈ యొక్క ఇతర ధార్మిక విభాగాలు. ఈ 12 రకాలలో కలిపి 19 ఉద్యోగాలు భర్తీ చేయబోతుంది దేవాదాయ ధర్మాదాయ శాఖ. ఇక మూడవ రకము అర్చకులు. అర్చకులు ఈ అర్చకులు మొత్తము 5 కాదు 6 ఆగమాలు. 6 ఆగమాలు. ఏంటి ఆగమాలు? వైఖానస ఆగమము, పాంచరాత్ర ఆగమము, స్మార్తము, శైవము, అదే మాదిరిగా వీరశైవము, గ్రామ దేవతలు. ఇట్లా మొత్తము అర్చకులు కూడా మొత్తము 6 రకాల ఆగమాలలో కలుపుకొని 105 మందిని ఫిలప్ చేయబోతుంది దేవాదాయ ధర్మాదాయ శాఖ. సో మొత్తం మనకు 9 రకాల్లో 3 రకాలు కంప్లీట్ చేసుకుంటూ వచ్చాం. ఇక నాలుగో రకము పరిచారకులు అని చెప్పంటాం. పరిచారకులు ఎవరి? పరిచారకులు అంటే అర్థం ఏంటంటే దేవాలయంలో ఉండే గుడిలో కానీ లేక గర్భగుడిలో కానీ, గుడిలో కానీ గర్భగుడిలో కానీ ముఖ్యమైన పూజారులకు సహాయ సహకారాలు అందించే పూజారులనే పరిచారకులుగా పిలుస్తాం. ముఖ్యమైన పూజారులు కొంతమంది ఉంటారు, వాళ్ళకి హెల్ప్ చేసే పూజారులు, వీళ్ళని పరిచారకులుగా పిలుస్తాం. ఇక్కడ కూడా మనకు సేమ్ 6 రకాల ఆగమాలను కలుపుకొని మొత్తము 99 మంది పరిచారకులను నియమించబోతుంది దేవాదాయ ధర్మాదాయ శాఖ. ఇక ఐదవ రకము తీసుకుంటే అసిస్టెంట్ కుక్లు.
అసిస్టెంట్ కుక్లు. ఈ అసిస్టెంట్ కుక్ అంటే అర్థం ఏంటి? ఈ యొక్క 6 రకాల ఆగమాలు, వైఖానసం కావచ్చు, స్మార్థం కావచ్చు, వీరశైవం కావచ్చు, శైవం కావచ్చు, గ్రామ దేవతలు కావచ్చు, శాక్తేయం కావచ్చు, ఈ 6 రకాల ఆగమాల ప్రకారం నడిచే దేవాలయాలలో ప్రసాదాలు కానీ పొంగళ్ళు కానీ తయారు చేయడం కోసం ఉపయోగపడే కుక్కులు. అంటే ఆ వైఖానస ఆగమం ప్రకారమే ఆ దేవాలయాలలో ప్రసాదాలు తయారు చేయాలి. అలా ప్రసాదాలు తయారు చేయడం కోసం ఉపయోగపడే వారినే కుక్కులుగా పిలుస్తాం. వాళ్ళు ఆల్రెడీ కుక్స్ ఉంటారు, వాళ్ళకి అసిస్టెంట్ కుక్స్ అనమాట. ఇక్కడ వీళ్ళని కూడా సుమారుగా 41 మందిని భర్తీ చేయబోతుంది దేవాదాయ ధర్మాదాయ శాఖ. ఇక నెక్స్ట్ మనకు అధ్యాపకులు. అధ్యాపకులు ఏ రంగంలో అధ్యాపకులు వీళ్ళు? అధ్యాపకులు అంటే వేద పాఠశాలల్లో ఏదైతే వేద పాఠశాలలు ఉన్నాయో ఈ వేద పాఠశాలల్లో అధ్యాపకులలో మొత్తము ఒక 8 మందిని నియమించబోతుంది. ఇక నెక్స్ట్ ఏడవ రకం ఏంటంటే ఆగమ పండితులు. ఆగమ పండితులు. ఈ ఆగమ పండితులని సేమ్ 6 రకాల ఏమంటారు వాటిని ఆగమాలు. ఈ 6 రకాల ఆగమాలు 2 రకాల ఆగమాలు ప్రధానంగా, ఒకటి పాంచరాత్ర ఆగమము, 2 శైవ ఆగమము. ఈ 2 ఆగమ పండితులని 10 రకాల మంది, 10 రకాల ఆగమ పండితులని నియమించబోతుంది. అంటే 10 ఉద్యోగాలు. ఇక నెక్స్ట్ భజంత్రీలు కూడా చూడండి, ఇక్కడ భజంత్రీలకు సంబంధించి కూడా దేవాదాయ శాఖ నియమించబోతుంది. ఈ భజంత్రీలలో కొంతమంది డోలు వాయించేవాళ్ళు, సన్నాయి వాయించేవాళ్ళు, శృతి వాయించేవాళ్ళు, తాళం వాయించేవాళ్ళు, మొత్తం 42 మందిని నియమించబోతుంది. 42 మందిని. ఇక నెక్స్ట్ అయిపోయిన తర్వాత స్థానాచార్యులు, 9వ రకం స్థానాచార్యులు. స్థానాచార్యులు. ఈ స్థానాచార్యులు అంటే వైఖానస ఆగమంలో కానీ స్మార్త ఆగమంలో కానీ ఈ రెండింటిలో కలిపి ఒక 2 స్థానాచార్యులు నియమించబోతుంది. సో మొత్తం 9 రకాల ఉద్యోగాలు: వేద పారాయణదారులు, ఇతర ధార్మిక విభాగాలు, అర్చకులు, పరిచారకులు, అసిస్టెంట్ కుక్కులు, అధ్యాపకులు, ఆగమ పండితులు, భజంత్రీలు, స్థానాచార్యులు. ఇక్కడ వీళ్ళందరికీ కూడా అర్హతలు కొన్ని ఇచ్చారు. ప్రధానంగా సంస్కృతం తెలిసిన వాళ్ళు కొంతమంది ఉండాలి. ఇక్కడ మామూలుగా జనరల్ డిగ్రీ మీద ఎటువంటి ఉద్యోగాలు లేవు, ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇచ్చిన 340 ఉద్యోగాల్లో జనరల్ డిగ్రీ మీద ఎటువంటి ఉద్యోగాలు లేవు. కాబట్టి మనం ఎలిజిబులా కాదా ఒకసారి చూసుకోండి. సంస్కృతం తెలిసిన వాళ్ళు, అదే మాదిరిగా ఈ 9 రకాల ఉద్యోగాల్లో ఎవరు దేనికి ఎలిజిబుల్, అంటే నాకు తెలిసి అందరికీ కూడా వేద పాఠశాలల్లో చదివిన విద్యార్థులు, తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కానీ ఇతర దేవాలయాల ఆధ్వర్యంలో కానీ వేద పాఠశాలల్లో చదివిన విద్యార్థులకు ఇది ఒక మంచి అవకాశంగా నాకు తెలిసి చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని కూడా రెగ్యులర్ ఉద్యోగాలు, ఇవన్నీ కూడా 6A దేవాలయాలు, అన్ని ప్రముఖమైన దేవాలయాల్లో ఈ నియామకం సుమారుగా దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1200 6A దేవాలయాల్లో ఈ 340 రకాల ఉద్యోగాలు నియమించబోతున్నారు. అది కూడా ఆల్రెడీ వాళ్ళు ఈ వేద పాఠశాలలో చదివిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ దేవాలయాల్లో పనిచేస్తూ ఉంటే వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు మొత్తానికి. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు గుర్తుపెట్టుకొని ఎవరైతే మీరు ఈ నోటిఫికేషన్ వచ్చింది, ఆ నోటిఫికేషన్ లో ఉండే వెబ్సైట్ ఓపెన్ కావటం లేదు అని మీరు ఫీల్ అవుతున్నారో మీ అందరి కోసం ఈ వీడియో ఒక్కసారి వినండి. విన్న తర్వాత మీకు ఉపయోగపడిందంటే ఉపయోగించుకోండి, మీకు ఉపయోగపడలేదంటే మీ మిత్రులకు తెలియపరచండి. ఎవరైతే వేద పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు ఉంటారో, బ్రాహ్మణ విద్యార్థులు కానీ ఎవరైనా కానీ ఆ వేద పాఠశాల చదువుకున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇక్కడ భజంత్రీలు చూసారా, సుమారు 42 పోస్టులు ఉన్నాయి భజంత్రీలు, అటువంటి వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అన్ని ప్రముఖ దేవాలయాల్లో ఈ పోస్టులన్నీ ఫిలప్ చేయబోతారు మొత్తానికి. కాబట్టి అదే మాదిరిగా అధ్యాపకులకు కూడా కంపల్సరీగా కొన్ని సర్టిఫికెట్స్ కావాలి. ఆ అర్హతలు మొత్తం నేను చెప్పట్లేదు మీకు. ఇంకా మాక్సిమము జనరల్ డిగ్రీతో అయితే ఇక్కడ ఏమీ లేదు. ఒకటి సాంస్క్రిట్ చదువుకున్న వాళ్లకు, వేద పాఠశాలలో చదువుకున్న వాళ్ళకు మాత్రమే ఎలిజిబుల్స్ ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఎవరైనా కానీ ఈ వీడియోకు సంబంధించిన సమాచారం మీకు కావాలి అంటే మన అకాడమీ నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి, నేను వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక నేను ఫైనల్ గా చెప్పే మాట ఏంటంటే, ఎండోన్మెంట్ కు సంబంధించిన నోటిఫికేషన్ లో మనం ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ మాక్సిమం ఏమనుకుంటాం మనము, ఎండోన్మెంట్ EO GRADE-3 కోసం మాత్రమే మనం ఎలిజిబుల్. ఆ గ్రేడ్ 3కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అతి త్వరలో రాబోతుంది, అతి త్వరలో రాబోతుంది. నేను చెప్పాను మీకు ఇంతకుముందే, మిగతా డిపార్ట్మెంట్లు అన్ని ఇప్పుడిప్పుడు ఖాళీలు సేకరిస్తుంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎప్పుడో ఖాళీలు సేకరించింది, ఎప్పుడో ఆర్థిక శాఖ అనుమతి తీసేసుకుంది. ఇక మనము నోటిఫికేషన్ విడుదల చేయడమే ఆలస్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆర్థిక శాఖ నుంచి సీఎంఓకు పంపించడం, సీఎంఓ నుంచి ఎక్కడ రావాలి, ఏపీపీఎస్సీకి రావాలి. కాబట్టి ఇవన్నీ కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఎదురు చూస్తున్న 104 ఉద్యోగాల ఎండోన్మెంట్ EO GRADE-3 కోసం సిన్సియర్ గా ప్రిపేర్ అయ్యే మిత్రుల కోసం మరి మంచి సువర్ణ అవకాశం ఇది. మీరందరూ కూడా సిన్సియర్ గా చదవండి. మీరు సిస్టమేటిక్ గా ఆ నోట్స్ మొత్తం చదువుకొని నీట్ గా రివిజన్ చేసుకొని ఎక్కువ సార్లు టెస్టులు రాయండి. కేవలం ఒక బుక్ చదువుకొని లేకపోతే ఎగ్జామ్కి వెళ్ళిపోదాం అనుకునేది మాత్రం మీ సమయం మొత్తం వృధా అయిపోతుంది. ప్రయత్నం అనేది పర్ఫెక్ట్ గా చేయండి, అంతేగాని ప్రయత్నాన్ని సాదాసీదాగా ప్రయత్నం చేస్తే ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి మీరు అందరూ కూడా టెస్టులు రాయండి. ఇంకా అసలు అప్లికేషన్ పెట్టకుండా కొత్త నోటిఫికేషన్ ఎదురు చూసే వాళ్ళు మీ ప్రిపరేషన్ ఇప్పుడే స్టార్ట్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ లో మీకు ఏదైనా ADINARAYANA ACADEMY ఉపయోగపడుతుంది అనుకుంటే ఒకసారి మన యాప్ ఉంటుంది, ప్లే స్టోర్ లో ఇన్స్టాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన అకాడమీ నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి. ఓకేనా? Thank you.